హలో పరగాలి నారాయణ ఉన్నాడు సార్ నాకు నేను అడిగితే టీ తీసుకుని రా అని టీ తాగినాడు టీ తాగి మరుసంగ చేతులు పట్టుకొని కొట్టి నన్ను ఎవరికి చెప్పుకుంటే చెప్పుకోబో ఇంకే వైసీపీ నాయకుడు నాకు నన్ను నా కట్అవుట్ చూసే వచ్చిన బంద్ కావాలా నేను మా నేను మాది కూడా అయితే నా పైన కా కేసు పెడతానన్నాడు ఏం చేసుకుంటావో చేసుకోబో చెప్పుకుంటావు ఏ ఎమ్మెల్యే చేసుకుంటావు ఎవరు చేసుకుంటావో చెప్పినాడు మీరే నాకు గుండె నొప్పింది కొట్టినందుకే పై అంతా తల తలనొస్తుంది మీరు ఏం చేస్తారో తెలియదు నాకే ఫోన్ రెడ్డి వైసీపీ నాయకుడు అని కొట్టినాడు సార్ నాకు నేను బసవరాజు ఈ జిమ్ దగ్గర టీ హోటల్ చేస్తున్నాను నేను వచ్చి టీ తీసుకొని రాని డబ్బులు ఇస్తానని చెప్పి కొట్టినాడు సార్ నాకు ఎంత డెబ్బై రూపాయలు అలా మూడు నుంచి తాతనే ఉన్నాడు అడిగితే నా నన్ను వైసీపీ నాయకుడు రానని నేను తక్కువ తినేస్తావా నాకు ఎమ్మెల్యే అంటే ఉన్నాడు ఎవరు నేను నిన్ను ఎమ్మెల్యే దగ్గర కొడతాను నాకు ఏం లెక్కమా లే కట్టవు చూసే ఉచ్చుల బంద్ కావాలాకి అటువంటి వాళ్ళు నేను ఎస్సీ కూడా లేనను అని దౌర్జన్యం చేస్తున్నాడు సార్ ఎట్ట చేసుకుని తినాలా నాకు ప్రాణ బండం ఉంది మూడు రోజుల మీరు ఏం చేస్తున్నారు అనేది చెప్పటం లేదు నాకు ఇచ్చిన సార్ కంప్లైంట్ వాళ్ళు తీసుకోలేదు మనోజ్ రెడ్డి చెప్పినాను నాకు ఇట్లా ఇట్లా ఉంది రెడ్డి అంటే ఫస్ట్ కంప్లైంట్ అని చెప్పినాడు రెడ్డి తరపు నుంచి బాగుపడుతున్నాను నాకు అది ఇంత అండదండ ఉంది మీరు నాకు ఆ ముగ్గురు పిల్లలు ఉన్నారు నాకు మీరు ఏమన్నా అయితే నారాయణకే సంబంధం నాకు నాకు ఇంత భయం ఉంది అందుకోసమే టీవీ టీవీకి శరమాలు చేస్తున్నాను దీనికి నాకు నాకు ఇబ్బంది పెట్టుకోకుండా మీరే కాపాడాల జై సాయి ప్రసాద్ రెడ్డి నాకు కాపాడుతున్నాడు ఈ మధ్య వాళ్ళ నీడనే ఉన్నాను నేను మీరేం చేస్తారో చేయండి సార్ ఎంతో ఒక మూడు వందలు నాలుగు వందలు అయితే దాంట్లోనూ వీళ్ళు ఇట్లా వాళ్ళు ఉద్దురు తాగిపోతారు టీ డబ్బులు అడిగితే పన్నీకి వస్తారు సార్ పరిగాల నారాయణ ఎం గేమిటర్ ఇక్కడ ఎప్పుడు సతాయిస్తూనే ఉంటాడు ఏమలే నా పేరు చెప్తే ఆదోన్న వణుకుతుందా ఇట్లా చెప్తున్నాడు సార్ మాకు ఎట్లా చేస్తారు నాకు అసలు నీళ్ళు నేను నిద్ర లేదు తలంతా నొప్పి ఉంది ఇదంతా నొస్తా ఉంది నాకు ఈయన కొట్టినాడు చెంపలు చెంపల్ కొట్టినాడు కడుపు కొట్టినాడు ఈపు కొట్టినాడు ఎట్లా చిట్ట అట్లా కొట్టినాడు సార్ పై అంతా నొప్పి ఉంది నా నిన్న ఐదు వందల డెబ్భై రూపాయలు ఖర్చు అయింది సార్ ఏం చేయాలి సార్ నాకు త్రీ టౌన్ కూడా పట్టించుకోరు అసలు కేసే తీసుకోరు నాది ఎప్పుడు తీసుకోరు నువ్వు మనోజ్ రెడ్డి చెప్పినందుకే తీసుకున్నారు సార్ కేసు బసవరాజు ఇట్లు బసవరాజు నేను పాంపుట్ట దగ్గర ఉంటాను ఎప్పుడైనా ఉంటాను రాత్రి పదకొండు గంటల వరకు టీ అమ్ముతుంటాను నాకు భయం అనమాట పగులు వస్తారని నేను ఈ పరిస్థితిలో ఉన్నాను నేను చాలా అప్పున్నాను నేను చాలా భయంకరంగా ఉన్నాను నేను నాకు మీరే కాపాడాలి నేను అందుకోసమే మనోహరెడ్డికి సహకారం ఇస్తున్నాను ఈరోజుకి అతనే దేవుడు నాకు అతనే దేవుడు సాగన్నా మన దేవుడు ఆయన ఈరోజు అన్నదండదండ పెట్టినాడు నాకు నారాయణ ఇట్లా కొట్టినాడు సార్ నాకు ఎవరు పట్టించుకోవటం లేదు